అంటున్నారు ఇంత దరిద్రంగా ఇట్లా కూడా ఉంటారా అనేది చూడాలంటే ఆయన్నే చూ పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కనపడుతుంది అందుకోసమే మీరు గమనిస్తే పార్టీ స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవడానికి కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇన్ఛార్జీని పెట్టుకునే ప్రయత్నం కానీ అలాగే పార్టీ తరఫున కింద కమిటీలు వేయడం కానీ ఎందుకు చేయలేదంటే రేపు డిమాండ్ పెరుగుతుంది చంద్రబాబు నాయుడు ఇబ్బంది కలుగుతుందని జస్ట్ ఊరికే పార్టీ పేరు గాజు గ్లాస్ గుర్తు ఈ రెండు పెట్టుకున్నాడు అండ్ నేను ఎంతమంది ముందున్నట్టు హండ్రెడ్ పర్సెంట్ బోండు సబ్సిడీ కింద చంద్రబాబు నాయుడు అందరినీ డిసైడ్ చేస్తాడు ఇక్కడ హిమర్చలలో అక్కడ తీసుకెళ్లొచ్చు అది ఇంకా ఆలోచించుకోవాల్సింది ఈయన మీద హోప్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఇన్నాళ్ళు కలలు కంటూ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ కాకరకు ఏమి ఇది అవుతుంది అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి ఇప్పటికైనా రియలైజ్ కావాలా అంటే ఇలాంటి చంద్రబాబు నాయుడుకు లేకపోవడం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇన్నాళ్ళు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయలేకపోవడం అందులో ఇంకోరిని తీసుకొచ్చి ఇరవై నాలుగు స్థానాలు వాళ్ళ కనకడం ఆ ఇరవై నాలుగులో కూడా ఎవరు అనేది చెప్పలేకపోవడం అంటే ఎంటైర్ థింగ్ ఈజ్ ఫ్లూయిడ్ ఇందులోనే బీజేపీలో కూడా ఒకవేళ అది పొత్తు కుదిరితే పంపిస్తాడు అనుకుంటా తన అభ్యర్థిని పంపిస్తాడు సో మాస్టర్ ప్లానింగ్ ఆయన చేస్తాడు దాని నుంచి దీని నుంచి అనేది ఆయన బీజేపీ గురించి చంద్రబాబు ఏం మాట్లాడాలి ఆయన పోయి పోయి కలిసి వచ్చారు కదా కలిసి వచ్చాడు ఆ తర్వాత ఫ్రీ వస్తున్నాయి పవన్ కళ్యాణ్ అన్నదాన్ని వీళ్ళెవరు డినై చేయట్లే సో బీజేపీతో పొత్తు అర్జెంటుగా పెట్టుకోవాలన్నా అనే దాంట్లో అలాగే కాంగ్రెస్ వరకు ఇండైరెక్ట్ ఫైనాన్సింగ్ చేయించైనా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఏమైనా చీల్చగలమనేది అది కూడా ఆలోచిస్తున్నాడు